హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ మూలిక పేరు వైజయంతి మూలిక అంటారు.
ఫోన్ చేస్తే
ఇవి ఇవి చాలామంది మెడలు వేసుకునే మాల లెక్క అల్లుకొని మెడలు వేసుకుంటారు.
బయట ఉంది. ఫోను బిజీ అని వస్తుంది, ఫోన్ మాట్లాడలేదు.
చాలామంది పూజారులు వాళ్ళకు వీళ్ళకు ఉపయోగపడుతుంది. ఇది మంచి వైద్యాల పైన పనిచేస్తుందని తెలుసు. ఇది చాలా లక్ష్మీ అమ్మవారికి ఇది విలువైనటువంటి మూలిక. ఈ మూలిక గింజలు ఇవి రుద్రాక్ష మాలలాగా అల్లుకొని మెడలు వేసుకుంటారు. అందుకే దీనిని ఎక్కువగా వైజయంతి అంటే ఒక అమ్మవారి మూలిక కాబట్టి నేను పెంచుకోవడం జరిగింది. ఇలాగుంటాయి, సేము మన కంకిచేను మాదిరిగా ఆకులా ఉంటాయి. ఈ పూత ఇలాగ ఉంటుంది. వాటి కాయలు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ముదిరిన తర్వాత తెలుపు బూడిది రంగులో మారుతూ ఉంటాయి. ఇవి ఒక ఐదారు మూలికలు తెచ్చిపెట్టుకున్న అన్నిటికీ గింజలైనవి. దీన్ని వైజయంతి మూలిక అంటారు. ఇక్కడ సేమ్ కంకిచేను లాగానే ఉంటుంది, మొక్కజొన్న కంకులాగా ఉంటాయి. ఇది ఒక్క మూలిక, ఇది రెండో మూలిక, ఇంకో మూడో మూలిక ఇక్కడ ఉంటుంది. ఇదిగో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.